చెప్పండి, ఎట్లా చూడొచ్చు మనం ఇప్పుడు ఈ మొన్న లగచర్లలో జరిగిన ఘటన మీద మీరు ఏం చెప్తారు?
లగచర్ల అనేది పూర్తిగా ప్రభుత్వ వైఫల్యం. ముఖ్యమంత్రి గారి సొంత నియోజకవర్గం మరి కొడంగల్లో మరి ఈ రకమైనటువంటి పరిస్థితి ఉంటే రాష్ట్ర వ్యాప్తంగా ఏ రకమైన పరిస్థితి మనం అర్థం చేసుకోవచ్చు. వారి యొక్క పరిపాలనపైనటువంటి ఒక గ్రిప్ అనేది ఏం లేదని స్పష్టంగా అర్థమవుతుంది. వారికి పట్టు పూర్తిగా పట్టు కోల్పోయినారు పరిపాలన పైన. ఇక్కడ రాష్ట్రాన్ని ప్రజలను గాలికి వదిలేసి మహారాష్ట్రలో ఎన్నికల ప్రచారానికి, వేరే రాష్ట్రంలో ఎన్నికల ప్రచారానికి ఇక్కడ నుంచి పెద్ద ఎత్తున డబ్బులు వసూలు చేసుకొని పోయి అక్కడ సంచులు మోసి ఇక్కడ రాష్ట్రానికి ఇవ్వడమే తప్ప ఇక్కడ పరిపాలన మొత్తం గాలికి వదిలేసాడని చెప్పేసి లగచర్ల యొక్క ఘటన స్పష్టంగా తెలియజేస్తూ ఉంది.
అయితే ఇప్పుడు ఈ లగచర్ల ఘటన మీద ఈ Patnam Narender Reddy గారి అరెస్ట్ని మీరు ఎట్లా చూస్తారా?
ఇది తీవ్రంగా వ్యతిరేకించాల్సిన అవసరం ఉంది. ప్రజాస్వామ్యవాదులు కానివ్వండి, మా మానవ హక్కు సంఘాల వారు కానీ అందరూ కూడా దీన్ని వ్యతిరేకించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే రైతులు అక్కడ దగ్గర దగ్గర ఎనిమిది నెలల నుంచి కూడా తీవ్రంగా వ్యతిరేకిస్తూ పెద్ద ఎత్తున ఆందోళనలు, ఉద్యమాలు జరుగుతున్నటువంటి సందర్భంలో మరి ఈ ఒక చర్య జరగడం, ఈ ఒక ఘటన జరగడం చూస్తూ ఉంటే స్పష్టంగా అర్థమవుతా ఉంది. సాక్షాత్తు వారి పార్టీ కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్నటువంటి కీలక మంత్రి శ్రీధర్బాబు గారే పత్రికా సమావేశం ఏర్పాటు చేసి పోలీసుల వైఫల్యం చెందినరు, నిఘా వైఫల్యం చెందింది, ఘోరంగా వైఫల్యం చెందిందంటే పోలీసు యొక్క బాధ్యత తీసుకోవాలని చెప్పి చెప్పడం జరిగింది. అంటే దీన్ని బట్టి ఏమర్థమవుతుంది మనకి? వారి తప్పుని మన మా బీఆర్ఎస్ పార్టీ పైన రుద్దడానికి ప్రయత్నం జరుగుతుందని చెప్పి నీకు స్పష్టంగా తెలియజేస్తా తెలియవస్తుంది. ఎందుకంటే నరేందర్ రెడ్డి గారు ఎస్ అక్కడ ఆయన మొన్నటి వరకు అక్కడ ఎమ్మెల్యేగా పనిచేసినాడు, ఖచ్చితంగా వారి సాధక బాధలు వినాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ముఖ్యమంత్రి గారి సమయం లేదు కదా, ఆయన ఎమ్మెల్యేగా ఉన్నాడు కానీ అక్కడ పట్టించుకున్న పాపాన పోతలేడు కదా, కొడంగల్లో రైతుల బాధలు పట్టించుకుంటలేడు కదా. అక్కడ ఎస్ అక్కడ గతంలో పనిచేసినటువంటి నరేందర్ రెడ్డి గారికి బాధ్యత ఉన్నది, అక్కడ ప్రజలతో సత్సంబంధాలు ఉన్నాయి, ప్రతి ఒక్క రోజు వారు తను మాట్లాడుతూ ఉంటాడు, వారి వారి బాధలు సాధక బాధలు వింటూ ఉన్నాడు, కాబట్టి వారికి అండగా ఉన్నాడు. అలాంటిది పోయి ఆయనని రేపు పొద్దున మళ్ళీ ఇలా ఆయనకి ప్రత్యర్థిగా ఉన్నాడు కాబట్టి ఆయనని ఈ రకంగా అక్రమంగా కేసులు బనాయించి ఆయనని ఏ వన్గా పెట్టి ఈరోజు జైలు పంపించడం అనేది మాత్రం చాలా అంటే చాలా అప్రజాస్వామికం. ఇది చాలా స్పష్టంగా వారి యొక్క ఫ్యూడల్ ఫ్యూడలిజానికి ఫ్యూడల్ మెంటాలిటీని బయటపెడతా ఉంది ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అని చెప్పి స్పష్టంగా అర్థమవుతా ఉంది. తప్పకుండా దీన్ని ఎదుర్కొంటాం. నరేందర్ రెడ్డి గారికి బీఆర్ఎస్ పార్టీ మేము అందరం అండగా ఉంటాం, మేము అందరం రైతులకు అండగా ఉంటాం. ఇమీడియట్గా ఆ రైతులను కూడా మేము రిలీజ్ చేయాలని చెప్పి కోరుతా ఉన్నాం. దీన్ని కూడా మరి మా పైన రాజకీయ రంగు పూసి, ఎందుకంటే తమ వైఫల్యాలని ఏ రకంగా ఎదుటి వాళ్ళపైన బురదలే ప్రయత్నంలో భాగంగానే వారి వైఫల్యాన్ని బీఆర్ఎస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీ పైన రుద్ది మా నరేంద్ర రెడ్డి గారి లాంటి నాయకులను రుద్ది వారు దీన్ని సైడ్ ట్రాక్ చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కాబట్టి వారి వైఫల్యం, వారి ఘోర విఫలం, వారి యొక్క బాధ్యత బాధ్యతాయుతమైన బాధ్యత లేకుండా వ్యవహరిస్తారు కాబట్టి వారి వైఫల్యం చెందినారు, పరిపాలన పైన పట్టుకోల్పోయినారు. కాబట్టి రైతుల నుంచి తీవ్ర వ్యతిరేకత వస్తూ ఉన్నది, మా భూములు లాక్కోద్దు అంటా ఉన్నారు. కాబట్టి దీన్ని ఏ రకంగా డైవర్ట్ చేయని ఉద్దేశంతోనే రాజకీయ రంగు పూసే ప్రయత్నంలో భాగంగానే ఈరోజు నరేంద్ర రెడ్డి గారిని అరెస్ట్ చేసినారు.
అయితే ఇప్పుడు ఈ నరేందర్ రెడ్డి గారి అరెస్టు తర్వాత వెంటనే కేటీఆర్ పేరు రావడం కానీ, ఈయనని మళ్ళీ ఒకసారి రేపే ఈయనని అరెస్ట్ చేసే ఛాన్సెస్ ఉన్నాయని చెప్పి చెప్పడం కానీ, ఇదంతా ఎట్లా చూడొచ్చు అన్న మనం?
వీరికి రేవంత్ రెడ్డి గారికి కూడా డే వన్ నుంచి కూడా కేటీఆర్ ఫోబియా పుట్టుకుంది. వారు కేటీఆర్ సిండ్రోమ్లో ఉన్నారు. ఎందుకంటే ఒక మంచి నాయకుడిగా ఈరోజు ఎమర్జ్ అయినాడు కేటీఆర్ గారు తెలంగాణ రాష్ట్రంలో. గతంలో పది సంవత్సరాలు చక్కగా ఒక మంత్రిగా చక్కగటి పనులు చేసి నూతనంగా ఎన్నో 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 లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులు తెచ్చి తన శాఖకే కాకుండా మంచి నాయకుడిగా, పురపాలక శాఖ మంత్రిగా అనేక శాఖలు నిర్వహించి మంచి పట్టు సాధించి ప్రజలు మన్ననలు పొందినాడు. మరి ఇప్పుడు కూడా ప్రజా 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 సంస్థలపైన ఎప్పటికప్పుడు గొంతెత్తి మాట్లాడుతూ ఉంటే ప్రజల నుంచి మంచి ఆదరణ లభిస్తూ ఉంది. కాబట్టి దీన్ని చూసి ఓడ్చుకోలేక, ఎందుకంటే ఘోరంగా విఫ వైఫల్యం చెందింది ప్రభుత్వం. నెక్స్ట్ ఎట్లకెళ్ళి రేవంత్ రెడ్డి వచ్చేది లేదు, పోయేది లేదు. కాంగ్రెస్ పైన ఇప్పటికే పూర్తిగా డిఫేమ్ అయిపోయింది. ఇప్పుడు ఎన్నికలు పెట్టిన వంద సీట్లు బీఆర్ఎస్ పార్టీకి వస్తాయి. కేటీఆర్ గారు మంచి నాయకుడు ఎదుగుతున్నాడు, మంచి పేరు వస్తుందని చూసుకొని తట్టుకొని ఓరో లేక ఏదో రకంగా వారిని కేసులో ఇరికించాలని చెప్పేసి, ఈ కేసే కాదు, మున్నటి ఈ ఫార్ములా కార్ రేసింగ్ దోషి అని చెప్తున్నారు, అంతకుముందేమో ఫోన్ ట్యాపింగ్లో ఉన్నాడని చెప్తున్నారు, అంతకుముందేమో చాలా ఘోరతి ఘోర విషయం వారి యొక్క సొంత బామ్మర్ది యొక్క ఫామ్కి పోయి ఆయన పోయి ఉండే ఆ రోజు ఆ రోజు అసలు అలాంటి పార్టీ కాదు, ఒక కుటుంబం కుటుంబ సమేతంగా జరుపుకునేటువంటి ఒక చిన్న వారి యొక్క ప్రైవేట్ ఫంక్షన్ని వారు కూడా అక్కడ డ్రగ్ పార్టీ అని చెప్పేసి రుద్దుజల్లి అక్కడ అరెస్ట్ చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మళ్ళీ ఈరోజు కొత్తగా ఈరోజు మళ్ళీ ఇది ఒకటి లగచర్ల ఘటన తీసుకొచ్చి వీరి పేరు చేర్చి అరెస్ట్ చేసే ప్రయత్నం చేస్తున్నారంటే ఐదారు సందర్భాలలో అన్ని సందర్భాలలో ఏ రకంగా కేటీఆర్ అరెస్ట్ చేయాలని చెప్పేసి ఒక ఒక దుర్బుద్ధితోని ఒక ఆలోచనలో ఈరోజు రేవంత్ రెడ్డి ఉన్నాడు.
అంటే దేనికోసం అన్న అనేక సార్లు అనేక విషయాలలో అనేక సందర్భాలలో కేటీఆర్ గారి మీద అరెస్ట్ వారెంట్ తీసుకోవడం, అరెస్ట్ చేయాలని ప్రయత్నించడం ఇట్లా ఎందుకు చేస్తున్నారంటారు కేసీ రేవంత్ రెడ్డి?
ఏ రకంగా ఇరికించారు ప్రయత్నం? ఎందుకంటే వారు ఘోరంగా విఫలమైంది ముఖ్యమంత్రిగా. వీరు ఒక ఫ్యూచర్ ఆఫ్ తెలంగాణగా కనబడుతున్నాడు, తెలంగాణ భవిష్యత్తుకి ఉజ్వల నాయకుడిగా కనపడతా ఉన్నాడు. దాన్ని ఓర్చుకోలేకపోతున్నాడు, జీర్ణించుకోలేకపోతున్నాడు. రేవంత్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి ఎవరు గుర్తిస్తలేరు ఇప్పటి కూడా. వారి సొంత పార్టీ నాయకులే గుర్తిస్తలేరు, ఈయన ముఖ్యమంత్రి లేక కనపడతలేడు మాకు అని చెప్పేసి. గతంలో యోధాను యోధులు మంచి మంచి నాయకులు కాంగ్రెస్ పార్టీలో ముఖ్యమంత్రిగా ఉండే, హుందాగా ఉండే, చక్కగా పరిపాలన అందించినారు, అందరూ కూడా కలుపుకొని పోయినారు. ఈయన ముఖ్యమంత్రిగా లేడు, సంచులు మోసేటాయన లేకున్నాడు, ఈ క్లియర్గా డబ్బులు పెద్ద ఎత్తున వసూలు చేసుకొని మరి ఆ డబ్బు మీదే పడుతున్నాడు తప్ప ఆ ఒక ఇన్సెక్యూరిటీ ఫీలింగ్, ఆ ఒక ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ రేవంత్ రెడ్డి కనపడతా ఉంది. కాబట్టి ఏ రకంగానే సరే ఈయన పైన బురద తల్లితే ఇక నా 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 నాయకత్వం మరి మంచిగా ఉంటుందని ఆలోచన చేస్తున్నాడు. కాబట్టి అది నెగిటివ్ ప్రాసెస్. ఆయన ఆయన ఫాల్స్ ప్రెస్టేజ్కి పోతున్నాడు, ఇల్ జీనియస్ అంటారు దీన్ని. అంటే ఆయన ఆయనకి ఆయనకి నిజంగా పరిజ్ఞానం ఉంటే హుందాగా ఉండి చక్కటి పరిపాలన అందించే ప్రయత్నం చేయాలి. కానీ కేటీఆర్ గారి పైన బురద చల్లితే మరి ఆయనకి చిన్నగాడైపోతాడు, నేను పెద్దోనైతే ఆలోచన చేస్తున్నారు. కాబట్టి మరి ఇది మానుకోవాలి రేవంత్ రెడ్డి గారు. రే కేటీఆర్ గారికి ఉన్న ప్రజా ఆదరణ, వారు వారి యొక్క అంటే వారి యొక్క స్పీచ్ డెలివరీ కానివ్వండి, సామాన్యమైన పౌరుడితో పాటు సామాన్యమైన ప్రజలతో పాటు మనందరితో ఆల్ సెక్షన్స్ ఆఫ్ పీపుల్తో మమేకమైపోయి మరి చక్కటి నాయకుడిగా పేరు తెచ్చుకుని ముందు పోతా ఉన్నాడు. దాన్ని చీచి జీర్ణించుకోలేక ఓర్వలేక ఈ రక ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. అది మంచిది కాదు, ప్రజలకి ఇబ్బందిగా మారుతా ఉన్నది. వారు అంటా ఉన్నారు అరెస్ట్ చేస్తే అరెస్ట్ చేసుకొని, కానీ రైతులకు ఇబ్బంది పెట్టకండి, అనవసరంగా దీన్ని పక్కదారి పట్టేయకండి అని చెప్పి పదే పదే చెప్తా ఉన్నారు. కాబట్టి దీన్ని ప్రజలందరూ గమనిస్తూ ఉన్నారు తప్పకుండా. కానీ వారు మాత్రం ప్రతి ఒక్క విషయాన్ని రేవంత్ రెడ్డి గారు చేసేటువంటి ప్రతి ఒక్క స్కీమ్ ఏదైతే తీసుకొస్తున్నాడో అన్ని స్కామ్లను బయటపెడుతున్నాడు, ఆధారాలతో పాటు బయటపెడుతా ఉన్నాడు. అది కూడా తట్టుకోలేకపోతున్నాడు రేవంత్ రెడ్డి. ప్రతి ఒక్కటి కూడా లక్ష యాభై వేల కోట్లు అని చెప్పినాడు, ఇప్పటికి కూడా వివరణ లేదు దానిపైన. ఈరోజు అమృత్ అమృత్ స్కామ్ గురించి చెప్తా ఉన్నాం, దానిపైన వివరణ లేదు ఈరోజు రేవంత్ రెడ్డి ద్వారా. ఈరోజు ప్రతి ఒక్కటి కూడా ఈరోజు ఈ యొక్క కొడంగల్లో సొంత అల్లుడి గురించి భూసేకరణ చేపడుతున్నారు, ఫార్మా కంపెనీ మ్యాక్సిమిన్ కంపెనీ ఏర్పాటు చేస్తున్నారు, దానిపైన సమాధానం లేదు ఈరోజు. ఇట్లా అనేక అనేక వాళ్ళ సొంతం బామర్దిది, వాళ్ళ సొంత మల్లుంది, సొంతం తమ్ముళ్ళది, సొంతం అన్నది ప్రతి ఒక్క విషయాన్ని బయటపెట్టి ప్రశ్నిస్తూ ఉంటే దానికి సమాధానం చెప్పలేక వీని ఏ రకంగానైనా గొంతు నొక్కాలా అనే ప్రయత్నంలో భాగంగా అరెస్ట్ చేస్తే గొంతు నొక్కొచ్చని చెప్పేసి వారు ఆలోచన చేస్తున్నారు. కానీ అది కుదరదు, అది అది కాదు. వారు ఎంతైతే అణిచివేస్తారో ఇంకా కూడా పెద్ద ఎత్తున లీడర్గా ఎమర్జ్ అవుతారు, తప్పకుండా ప్రశ్నిస్తూనే ఉంటారు, తప్పకుండా ప్రజా కోర్టులో ఈ రేవంత్ రెడ్డిని ఆ ప్రభుత్వాన్ని దోషిగా నిలబెడతారని చెప్పి సందర్భంగా నేను వేస్తా ఉన్నాను.
అన్న, మీరు అన్నట్టు ఇప్పుడు ఆయనేమో డైవర్షన్ పాలిటిక్స్ చేస్తూ ఉన్నారని మీరు చెప్తా ఉన్నారు. కానీ ఇంకో పక్క ఇప్పుడు మహారాష్ట్ర ఎలక్షన్స్లో భాగంగా ఆయన అక్కడ పాల్గొని మేము ఇచ్చిన అన్ని గ్యారంటీలు అమలు చేసినాం, అన్ని హామీలు అమలు చేసినాం అని చెప్తా ఉన్నాడు. దానికి ఏమంటారు?
ఇంత ఇంతకంటే పచ్చి అబద్ధం ఇంకేమైనా ఉంటుందా? ఆరు గ్యారంటీలు వంద రోజుల్లో చేస్తా అని చెప్పేసి అయిందా? రెండు వేలు పెన్షన్ నాలుగు వేలు అయిందా? ప్రతి మహిళకు రెండు వేల ఎనిమిది రూపాయలు ఇస్తున్నాడా? రైతు భరోసా ఇచ్చినాడా? ఈరోజు రైతు కూలీలకు డబ్బులు ఇస్తా అని చెప్పి ఇచ్చిండా? ఈరోజు అదేవిధంగా వీరికి ఇస్తా అని చెప్పిండు, ఎవరికి మన మన లీజ్ తీసుకొని చేస్తారు కదా రైతులు, కౌలు రైతులకు ఇస్తా అని చెప్పినాడు, వాళ్ళకి ఇచ్చిండా? అన్ని ఇన్ని పచ్చి అబద్ధాలు చెప్పేసి, ఇంత పచ్చి అబద్ధాలు చెప్పేసి ఇంత ఘోరంగా ఇంత ఘోరంగా డైవర్జన్ పాలిటిక్స్ దీన్ని అక్కడ పోయి మహారాష్ట్రలో పచ్చ బదలాడుతా ఉన్నాడు. రుణమాఫీ పూర్తి అయిందని చెప్తున్నాడు, పూర్తి అయింది రుణమాఫీ మాత్రం కాలేదు. కాబట్టి ఇక్కడ కూడా అయింది. ఆగస్టు ఫిఫ్త్ పార్లమెంట్ ఎన్నికల ముందు వారు భగవంతులపైన ప్రమాణం చేసిండు కదా, దేవుళ్ళ మీద ప్రమాణం చేసిండు, మా ఆలయాలపైన మా ప్రమాణం చేసిండు. ఇంత పచ్చి అబద్ధాలు ఇంకా ఇంకా ఇంతకంటే ఏముంటుంది, ఇంత ఘోరంగా ఏముంటుంది? ఈరోజు ముఖ్యమంత్రి పదవి యొక్క స్థాయిని దిగజార్చే విధంగా రేవంత్ రెడ్డి గారు ఈరోజు ప్రయత్నం చేసిరు వాళ్ళ పనులను కూడా. కాబట్టి ఇవన్నీ ప్రజలు గమనిస్తూ ఉన్నారు తప్పకుండా. ఇది తెలుస్తున్నది, సంవత్సరం కావస్తున్నది. ఇంకా కేసీఆర్ గారు వారికి సమయం టైం ఇవ్వాలి కాబట్టి ఇంకా వారు అట్లా అన్ని వేచి చూస్తూ ఉన్నాం. మేము ఉద్యమాలు స్టార్ట్ చేయలేదు, పోరాటాలు స్టార్ట్ చేయలేదు, మా యొక్క ఆందోళన స్టార్ట్ చేయలేదు. అప్పటికే ఈ ప్రభుత్వ పనితీరు ఇట్లుంటే మేము నిజంగా కేసీఆర్ గారు బయటకు వచ్చి పిలుపునిస్తే ఏ రకమైన పరిస్థితి ప్రభుత్వం ఎదుర్కోబోతుందని చెప్పి స్పష్టంగా అర్థమవుతుంది. ఘోరంగా వైఫల్యం చెంది ఇప్పటికైనా సరిదిద్దుకొని ప్రజలకు మంచి పరిపాలన అందించే ప్రయత్నం చేయాలని చెప్పేసి నేను తెలియజేస్తా ఉన్నాను.